హాయ్, హలో, నమస్తే. అసలు షాకింగ్ షాకింగ్ న్యూస్ అంటే షాకింగ్ న్యూస్, చాలా షాకింగ్ అనిపించింది నాకు విన్నగానే. చెప్పడానికి కూడా తడబడుతున్నా, అసలు ఎట్లా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది. అసలు ఎట్లా ఆ బస్ యాక్సిడెంట్ ఎట్లా జరిగింది, రీజన్స్ ఏంటి, ఎక్కడ అయింది, ఎంతమందికి ఇంజురీస్ అయినాయి, ప్రజెంట్ అప్డేట్ ఏంటి, అసలు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అన్నది చెప్తా. ఆ వీడియోలోకి వెళ్తే, మన డీటెయిల్స్కి వెళ్తే, యాక్చువల్గా కంపెనీ నేమ్ తీసుకోవద్దు, ఆల్రెడీ చాలా మంది తెలిసే ఉంటుంది, కానీ కంపెనీ పేరు చెప్పట్లేదు, ఎందుకు కంపెనీ పేరు తీసుకోవడం అని చెప్పి. ఒక కంపెనీలో అజ్మాన్ బేస్డ్ కంపెనీ, అజ్మాన్ అనేది ఒక ఎమిరేట్ UAEలా. సో అక్కడ పనిచేసే వర్కర్స్కి అకామిడేషన్ ఒక దగ్గర ఉంటుంది, ఆఫీస్ ఒక దగ్గర ఉంటుంది. సో రోజుల్లో బస్సులో అప్ అండ్ డౌన్ ట్రావెల్ చేస్తుంటారు. సో యాక్చువల్గా ఆ రోజు వాళ్ళకి వీక్ ఆఫ్, పని ఏం లేదు. కాకపోతే హెడ్ క్వార్టర్స్లో వాళ్ళకు ఒక మీటింగ్ ఉండే, ఆ కంపెనీ హెడ్ క్వార్టర్స్లో మీటింగ్ ఉంటే ఒక 80 మంది బస్సులో వెళ్ళిరంట. మీటింగ్ చూసుకొని అక్కడ నుంచి వీక్ ఆఫ్ కాబట్టి ఆ టైంలో బయటికి వెళ్తారు వర్కర్స్. అట్లనే షాపింగ్ చేసుకొని ఏదైనా కొనుక్కొని టైం స్పెండ్ చేసి వద్దామని వెళ్ళిర్రు. అంతా చూసుకొని సండే రోజు రిటర్న్ 8 గంటలకు ఆ టైంకి రూమ్కి వెళ్దాం హ్యాపీగా అని చెప్పి రిటర్న్ అవుతుంటే ఖోర్ఫకాన్ షార్జా కిందకి వస్తుంది. ఖోర్ఫకాన్ అనే ఏరియా షార్జా ఎమిరేట్ కిందకి వస్తుంది. అక్కడ ఒక రౌండ్ అబౌట్, రౌండ్ అబౌట్ అంటే రింగ్ రోడ్. ఆ రింగ్ రోడ్ దగ్గర బస్సు బ్రేకులు ఫెయిల్ అయ్యి కంట్రోల్ తప్పి బస్సు బోల్తా పడడం అయితే జరిగింది. జరిగిన వెంటనే చాలా మందికి ఇంజురీస్ అయినాయి. 9 మంది అయితే ఇప్పటి వరకు 9 మంది చనిపోయారు అనేది అప్డేట్ ఉంది. మిగతా 70 మందిని రెస్క్యూ చేసారు. చాలా మందికి పెద్ద పెద్ద ఇంజురీస్ అయినాయి, కొంతమంది మైనర్ ఇంజురీస్తో బయటపడ్డారని తెలిసింది. కాకపోతే సాడెస్ట్ పార్ట్ ఏంటంటే తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు ఆ కంపెనీలో, తెలుగు వాళ్ళు కూడా ట్రావెల్ చేసిరు ఆ బస్సులో అని చెప్పి న్యూస్ అయితే బయటకు వచ్చింది. సో ఫస్ట్ విషయం ఏంటంటే మీరు ఖచ్చితంగా మనోళ్ళు ఎవరైనా ఉంటే షేర్ చేయండి. చాలామందికి న్యూస్ తెలీదు. షేర్ చేస్తే పలానా ఏరియాల, UAEలా, పలానా ఎమిరేట్ల, పలానా కంపెనీలా, పలానా ప్లేస్లో అయ్యిందని తెలిస్తే వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటారు. వాళ్ళ వాళ్ళు ఎవరైనా ఉంటే అట్లీస్ట్ ఇన్ఫర్మేషన్ అయినా తెలుస్తుంది. సో ప్లీజ్ షేర్ చేయండి, మర్చిపోకండి. మన వాళ్ళకి ఖచ్చితంగా తెలవాలంటే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఆ చుట్టుపక్కలనే అయింది కాబట్టి వాళ్ళ వర్కర్స్ కూడా ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేస్తే, చాలామంది ఉన్నారు కదా వర్కర్స్ కూడా వచ్చి రాత్రి 1:30 2 వరకు ఇవన్నీ బాడీస్ అంటే ఇంజూరీ అయిన వాళ్ళని తీసుకెళ్ళడం కానీ బాడీస్ని తీసుకెళ్ళడం కానీ కొంచెం హెల్ప్ చేసిరంట. ఇమీడియట్గా ఎమర్జెన్సీ వాళ్ళైతే వచ్చిర్రు. చిన్న చిన్న గాయాలు ఉన్న వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ చేసి హాస్పిటల్ తీసుకెళ్ళారు. పెద్ద పెద్ద గాయాలు ఉన్న వాళ్ళకి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళడం జరిగిందంట. అండ్ ఈ 9 మందికి సంబంధించిన వీళ్ళు చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే వీళ్ళు ఇక్కడ పేపర్ వర్క్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. ఎట్లా అయింది, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏంటి, అసలు ఎవరెవరి స్టేటస్ ఏంటి అన్నది డీటెయిల్గా పేపర్ వర్క్ ఉంటుంది. ఫార్మాలిటీస్ అన్నీ క్లియర్ అయిన తర్వాతనే బాడీస్ రిలీజ్ చేస్తారు. సో ఇన్ఫర్మేషన్ అయితే ఇది షేర్ చేయండి, కనుక్కోండి ఎవరైనా ఉంటే. ఒకవేళ బాడీస్ రావడానికి టైం పడుతుంది, ఓపిక పట్టండి, తెలుసు. ఒకవేళ ఇన్ కేస్ నేను ఎవరు ఉండొద్దని ప్రార్థిస్తున్నా కానీ ఒకవేళ ఎవరైనా ఉంటే ఓపిక పట్టండి, రావడానికి టైం పడుతుంది ఖచ్చితంగా బాడీస్ రావడానికి. తెలుసు అందరికీ బాధాకరమైన విషయమే, కాకపోతే ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఆ ఏరియాలో ఎవరెవరైతే వర్క్ చేస్తున్నారో, ఆ కంపెనీకి సంబంధించి ఎవరైతే వర్క్ చేస్తున్నారో, ఈ ఇన్సిడెంట్ తెలిస్తే వాళ్ళకి పలానా కంపెనీలో మా వాళ్ళు చేస్తున్నారని తెలుస్తుంది. సో అందరికీ షేర్ చేయండి, ఇన్ఫార్మ్ చేయండి, మన వాళ్ళు కూడా ఉండరని తెలిసింది. టెక్నికల్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే ఇంకేదో ఇంకేదో కావచ్చు. ఎట్లయింది అని అంటే government authorities are still figuring it out, ఎట్లయింది ఏంటి ప్రాబ్లం అన్నది కనుక్కుంటున్నారు. సో మనం లేనిది ఉన్నట్టు ఇవన్నీ రూమర్స్ స్ప్రెడ్ చేసి ఎక్కువ చెప్పలేము, ఎందుకంటే నేను న్యూస్లో ఏది వచ్చిందో అదే చెప్తున్నాను. ఇప్పటివరకు యాజ్ పర్ గవర్నమెంట్ అథారిటీస్ కానీ న్యూస్ కానీ ఏదైతే అప్డేట్ ఉందో అదే చెప్తున్నాను. అండ్ ఎవరికైతే ప్రాబ్లం అయిందో వాళ్ళందరికీ my deep condolences. And ఇది ఖచ్చితంగా షేర్ చేయండి, share this news as much as possible and make people aware of this news. ఎందుకంటే తెలంగాణలో కానీ ఆంధ్ర కానీ అందరికీ తెలిసేటట్టు చేయండి. సో ఇన్ కేస్ ఎవరికైనా ఏదైనా ఉంటే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. So I will update you everything on my channel. ఇంకేదైనా ఉంటే నేను కనుక్కొని చెప్తాను.